Hello everyone, this is Babji from Babji Study Point. Friends, ఈరోజు మనం SSC MTSలో జనరల్ నాలెడ్జ్లో వచ్చినటువంటి history, polity, geography and general science వీటిలో దేని మీద ఫోకస్ చేయాలి, దేన్ని విడిచిపెట్టాలనేది డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఎందుకంటే ఈ వీడియో చాలామంది చేయమని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం జరిగింది. అండ్ దీనికి ముందు ఈ SSC MTSలో సెషన్ 1 ఉంటుంది. అది ఎలా క్వాలిఫై అవ్వాలి, ఏ టాపిక్స్ చదవాలి, ఏ టాపిక్స్ చదవకూడదు వీడియో ఉంది. And at the same time general knowledge English కూడా చదవాలని చెప్పాను, ఇంగ్లీష్ కూడా ఒక వీడియో ఉంది. జనరల్ నాలెడ్జ్లో నేను 2 పార్ట్స్ చేశాను, ఇప్పుడు చేస్తుంది పార్ట్ 2 అండి. అంటే దీంట్లో history, polity, geography, physics, chemistry, biology ఏం చదవాలని చెప్పాను. అంతకుముందు వీడియోలో చాలా చాలా important current event and static GK, ఈ రెండింటి మీద సుమారుగా మనకి 10 నుంచి 12 బిట్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ వీడియో కూడా చేశాను, ఎవరైనా చూడకపోతే మనకి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, లేదంటే మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అండ్ దాంతోపాటుగా మీకు కావాల్సిన కరెంట్ అఫైర్స్ కానీ లేదా కొన్ని పీడిఎఫ్స్ కానీ నేను మా టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఎవరైనా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో టెలిగ్రామ్ లింక్ ఉంది, జాయిన్ అవ్వండి. And at the same time ఈరోజు మనం ఈ జనరల్ నాలెడ్జ్లో ఏమేమి తెలుసుకోబోతున్నాం అనేది క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఈ టాపిక్స్ తెలుసుకునే ముందు ఎవరికైనా కోచింగ్ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఇక్కడికి రావచ్చండి. ఎందుకంటే మనం ఈ కోచింగ్లో SSC CGL, CHSL, MTS, GD, CPO, RRB, NTPC ఇట్లాంటివన్నీ కూడా మనం కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కేవలం జస్ట్ 8,000 రూపీస్ ఫీజు. ఇది 5 months duration ఉంటుంది. దీంట్లో ప్రింటెడ్ మెటీరియల్ కూడా వస్తుందండి. 10 బుక్స్ ప్రింటెడ్ మెటీరియల్ వస్తుంది, 10 సబ్జెక్ట్స్ అది మనకి ఇక్కడ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇది కంప్లీట్గా 5 months coaching ఉంటుందండి. ఇది బయట అయితే మీకు 20,000 వరకు తీసుకుంటున్నారు. ఈ బ్యాచ్లో కంప్లీట్గా మ్యాథ్స్ అంతా నేనే డిస్కస్ చేయడం జరుగుతుంది. ఈవెన్ CGL questions కూడా రీసెంట్గా వచ్చిన 2023 వరకు వచ్చిన క్వశ్చన్స్ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. అట్ the same time ఇంకా స్పెషల్గా SSC GD batch కావాలంటే మీరు జాయిన్ అవ్వచ్చు. ఇది 7,000 ఫీజు, 3 months duration. దీనికి కూడా 5 బుక్స్ వస్తాయండి. ఆఫ్లైన్ ఎగ్జామ్స్ వస్తాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ కూడా వస్తాయి. అండ్ లాస్ట్ టైం మన దగ్గర సెలక్షన్స్ కూడా మంచిగా వచ్చాయండి. మీరు కావాలంటే వీడియో కూడా మన ఛానల్లో ఉంది, చూడండి, ఒకసారి వాచ్ చేయండి, డీటెయిల్గా తెలుసుకోండి. ఒకవేళ కోచింగ్ మీరు రావాలనుకుంటే వచ్చి ఒక 1 వీక్ క్లాసెస్ వినండి. విన్న తర్వాత మీకు కాన్ఫిడెంట్ అనిపిస్తేనే జాయిన్ అవ్వండి. ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్ కూడా చదువుతుంటారు కదా, వాళ్ళని ఇక్కడ అడిగి తెలుసుకొని మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి. ముందు ఫీజు కట్టనవసరం లేదు. And at the same time ఈరోజు మనం ఈ SSC MTSలో మనకి జనరల్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ పార్ట్ అని చెప్పాను. దాంట్లో జాగ్రఫీ ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు జనరల్ స్టడీస్ చదివేటప్పుడు ఫస్ట్ జాగ్రఫీ చదివితే మంచిదండి. ఎందుకంటే జాగ్రఫీ మీద మీకు పూర్తి ఐడియా వస్తే ఆటోమేటిక్గా హిస్టరీ కూడా కొంత ఈజీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి geography world map, Indian map మీకు కంప్లీట్గా ఐడియా ఉండాలి. అంటే స్టేట్స్ ఎక్కడ ఉన్నాయి, సపోజ్కి ఇండియా నైబరింగ్ కంట్రీస్ ఏంటంటే ఉన్నాయి, అలాగే సపోజ్కి ఆంధ్రప్రదేశ్తో ఉన్నటువంటి తీరరేఖ పొడవు ఎంత, లేదా గుజరాత్తో ఉన్న తీరరేఖ పొడవు ఎంత, లేదా తీరరేఖలో ఉన్న రాష్ట్రాలు ఏంటి, లేదా <clears throat> తెలంగాణతో చుట్టుపక్కల సరిహద్దు పంచుకున్న రాష్ట్రాలు ఏంటి, లేదా రివర్స్ ఎలా మనకి ట్రావెల్ చేస్తున్నాయి, ఇట్లాంటివన్నీ మీకు డీటెయిల్గా జాగ్రఫీలో వస్తాయి. అందుకే ఫస్ట్ మ్యాప్ పాయింట్ ఎవరైతే బాగా ఐడెంటిఫై చేస్తారో, ఒకవేళ జాగ్రఫీ మీరు చదవాలనుకునే ముందు మీకు అట్లాస్ ఉంటుంది కదా, పూర్తిగా ఇండియా మీద పూర్తిగా అవగాహన తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఈ టాపిక్స్ అయితే చాలా చాలా సింపుల్గా ఈజీగా మర్చిపోకుండా అవకాశం ఉంటుంది. దీంట్లో ఇంపార్టెంట్ టాపిక్స్ అంటే ఫస్ట్ ఇది నేషనల్ హైవేస్ అండి. మనకి నేషనల్ హైవేస్ చాలా ఉన్నాయి కదా. మన దీని మీద క్వశ్చన్ ఎలా అడుగుతారంటే అతిపెద్ద నేషనల్ హైవే ఎక్కడుంది, దాని నెంబర్ ఎంత, లేదా ఎక్కడి నుంచి ఎక్కడికి, లేదా 3-4 రాష్ట్రాలు కలుపుతూ ఉన్నటువంటి ఇదేంటి, ఇట్లాంటివన్నీ అడుగుతుంటాడు నేషనల్ హైవేస్. అండ్ అడవులు అండి, ఫారెస్ట్ అడవుల కోసం కూడా తెలుసుకోవాలి. మనకి జాగ్రఫీలో మీకు తెలుసు కదా, ఏ రాష్ట్రంలో అడవులు ఎక్కువ ఉన్నాయి, ఏ రాష్ట్రంలో అడవులు విస్తీర్ణం తక్కువ ఉంది, లేదా ఇలాంటివన్నీ క్వశ్చన్స్ అడుగుతుంటాడు. అండ్ రివర్స్ మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మనకి ఇండియాలో ఉన్నటువంటి రివర్స్ మీద క్వశ్చన్స్ వస్తుంటాయి. ఈ రివర్స్ కోసం చాలా డీటెయిల్ తెలుసుకోవాలి. రివర్స్ మీద ఉన్న డ్యామ్స్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అండ్ హిమాలయస్ అండ్ సాయిల్ అంటే మట్టిలో రకాలు ఉంటాయి కదా, ఒండ్రు మట్టి, ఒండ్రు నేలలు, ఎర్ర నేలలు, అట్లాంటి వాటిని తెలుసుకోవాలి. అండ్ క్రాప్స్ అంటే పంటలు అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వరి ఎక్కడ ఎక్కువ పండుతుంది, లేదా గోధుమ ఎక్కడ ఎక్కువ పండుతుంది, లేదా మనకి వరి ఇండియా అనేది ఎన్నో ప్లేస్లో ఉంది, లేదా షుగర్ క్యాన్ ఉంది కదా, చక్కెర మనకి చెరుకు, అది ఎక్కడ ఎక్కువ పండిస్తారు, లేదా పత్తి ఎక్కడ ఎక్కువ పండిస్తారు, ఏ నెలలో ఏ పంటలు పండుతాయి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సోలార్ సిస్టమ్ అండి, అంటే మన సౌర వ్యవస్థ ఉంది కదా, అంటే ఏంటి, మనకున్నటువంటి గ్రహాలు, ఉపగ్రహాలు, వాటికి సంబంధించినటువంటి మొత్తం, అంటే సోలార్ సిస్టంలో అతిపెద్ద గ్రహం ఏది, చిన్నది ఏది, లేదా రెడ్ ప్లానెట్ ఏది, ఇట్లాంటి క్వశ్చన్స్ అండ్ రెగ్యులర్గా అడుగుతుంటాడు. అండ్ డెజర్ట్స్, అడవులు, మనకి ఎడారులు ఎక్కడెక్కడ ఉన్నాయో దానికోసం డీటెయిల్గా తెలుసుకోవాలి. లేక్స్, సరస్సులు, అదే ఉప్పునీటి సరస్సులు, మంచినీటి సరస్సులు ఇండియాలో అండ్ స్టేట్స్లో ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా తెలుసుకోవాల్సిందే. అండ్ వాటర్ ఫాల్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి మనకి జాగ్రఫీలో డీటెయిల్గా చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఇవి చదివితే ఖచ్చితంగా మీకు జాగ్రఫీలో మనకి ఎక్కువగా జనరల్ స్టడీస్కి వచ్చినప్పటికి, జనరల్ నాలెడ్జ్కి వచ్చినప్పటికీ జాగ్రఫీ అనేది జనరల్ నాలెడ్జ్ కింద ఉంటుంది. మనకి ఎక్కువ బిట్లు ఎక్కడ వస్తాయంటే మనకి already current event and stock జీకేలో కలిపి మీకు 10 to 12 అని చెప్పాను. రిమైనింగ్ బిట్స్ అనేవి జాగ్రఫీలో ఎక్కువ వస్తాయి అండ్ హిస్టరీలో ఎక్కువ వస్తాయి, మిగతా దాంట్లో తక్కువ వస్తాయి. అందుకే ముందు జాగ్రఫీ చెప్పడం జరిగింది. నెక్స్ట్ వన్ హిస్టరీ అండి. హిస్టరీ మనకి 3 పార్ట్స్ ఉంటాయి తెలుసు కదా, ఎందుకంటే ancient history and medieval history, modern history. ఆధునిక భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ప్రాచీన భారతదేశ చరిత్ర. దీంట్లో ఐవీసీ అంటారండి, ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అంటే సింధు నాగరికత ఉంటుంది కదా, అది తెలుసుకోవాలి. అండ్ బుద్ధిజం, మౌర్యాస్, గుప్తులు మౌర్యుల కోసం అక్కడ చదవాల్సిన అవసరం అయితే ఉంది. ఎక్కడ ancient history and medieval history, మధ్యయుగ భారతదేశ చరిత్రకు వచ్చినప్పటికీ ఢిల్లీ సుల్తాన్ల కోసం చదవాలి, మొఘళ్ళ కోసం చదవాలి, విజయనగర రాజుల కోసం చదవాలి, సామ్రాజ్యాల కోసం, అండ్ యుద్ధాల కోసం అయితే తప్పకుండా చదవాలి మిడివల్ హిస్టరీలో. అండ్ మోడర్నిస్ట్ అండి, చాలా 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 ఇంపార్టెంట్. నిజం చెప్పాలంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, హిస్టరీలో మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే అందులో ఐఎన్సీ సెషన్స్ కోసం బిట్లు వస్తుంటాయంటే, అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సదస్సులో ఫస్ట్ది ఎక్కడైంది, సెకండ్ది ఎక్కడైంది, లేదా దాంట్లో పాల్గొన్నటువంటి మొట్టమొదటి ఇండియన్ మహిళ ఎవరు, లేదా విదేశీ మహిళ ఎవరు, ఇట్లాంటి క్వశ్చన్స్ అన్నీ చాలా డీటెయిల్గా అడుగుతారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అంటే గాంధీ ఎరా అంటే గాంధీ యుగం ఉంది కదా, అంటే మనకి స్వాతంత్ర ఉద్యమం స్టార్ట్ అయినప్పటి నుండి మళ్ళీ స్వాతంత్రం వచ్చినంత వరకు గాంధీ యుగం అనేది సాగింది. ఆ గాంధీ ఎర అంటే గాంధీ యుగం అనేది చదవాల్సింది. అండ్ వైస్రాయ్స్, గవర్నర్స్, ఇది తప్పకుండా చదవాలండి. ఎందుకంటే వీటి మీద బిట్లు వస్తుంటాయి. ఏ గవర్నర్ జనరల్ కారణంలో మనకి రైల్వే లైన్ వేయబడింది, లేదా విద్యా వ్యవస్థ కోసం ఏ వైస్రాయ్ కష్టపడ్డాడు, ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ వస్తుంటాయి. అండ్ 1957 యొక్క తిరుగుబాటు, ఇది కూడా చదవాల్సిన అవసరం అయితే ఉందండి. ఇది హిస్టరీలో మీరు టచ్ చేయవలసిన పార్ట్స్ అండి. అండ్ నెక్స్ట్ వన్ అంటే ఫస్ట్ జాగ్రఫీ హిస్టరీలో ఎక్కువ మార్కులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ రెండు చెప్పాను. నెక్స్ట్ కొద్ది తక్కువ మార్కులు వచ్చే అవకాశం పాలిటీ, ఎకానమీ అండి. దీంట్లో కొద్ది తక్కువ తక్కువ మార్కులు వస్తాయి. ఇప్పుడు ఎకానమీలో చూస్తే బడ్జెట్ అండి, ఆల్రెడీ మన కరెంట్ ఈవెంట్లో మీకు చెప్పాను బడ్జెట్ చదువుకోమని చెప్పేసి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఎకానమీలో బడ్జెట్ చూసుకోవాలి. అండ్ 5 years plans అండి, మనకి పంచవర్ష ప్రణాళికలు ఉన్నాయి కదా, అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకి ఒక ప్రణాళిక వేయడం జరిగింది. మొదటి పంచవర్ష ప్రణాళిక, రెండోది first plan, second plan, third plan, అట్లా ప్లాన్స్లో ఉన్నటువంటి ఒక ఫస్ట్ ప్లాన్కి ప్రయారిటీ ఏంటి ఇచ్చాడు, అట్లాంటివన్నీ తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకోటి అంటే నీతి ఆయోగ్ కూడా చదువుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ పంచవర్ష ప్రణాళికలు రద్దు చేసిన తర్వాత మనకి నీతి ఆయోగ్ రావడం జరిగింది. నీతి ఆయోగ్ ఈ సంబంధించిన డీటెయిల్స్ మొత్తం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు ఏర్పడింది, దానికి ఒక చైర్మన్ ఎవరు, అధ్యక్షుడు ఎవరు, ఇట్లాంటివన్నీ తెలుసుకోవాలి. అండ్ కామన్గా మనకి ఎకానమీలో ఫినాన్షియల్ టర్మ్స్ అయితే వస్తాయండి. అంటే కొన్ని యొక్క అబ్రివేషన్స్ ఉంటాయి, అబ్రివేషన్స్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎకానమీ కొద్ది తక్కువ పార్ట్ అని చెప్పొచ్చు, హిస్టరీ అండ్ మనకి జాగ్రఫీ అనేది ఎక్కువ పార్ట్. నెక్స్ట్ పాలిటీకి వచ్చినప్పటికీ ఇంపార్టెంట్ అమెండ్మెంట్స్ తెలుసుకోవాలండి. అంటే అమెండ్మెంట్స్ అంటే సవరణలు, రాజ్యాంగ సవరణలు ఉంటాయి కదా, ఆ రాజ్యాంగ సవరణలు అయితే తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ ఆర్టికల్స్, షెడ్యూల్స్ ఉంటాయి కదా, అవి తెలుసుకోవాలి. ఆర్టికల్స్ చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్స్, ఓకేనా. And direct principles of state policies అంటే ఆదేశ సూత్రాలు ఉంటాయి కదా, ప్రాథమిక విధులు, ఆదేశ సూత్రాలు, అవి తప్పకుండా చూసుకోవాలండి. ఇది పాలిటీ ఎకానమీలో మీరు చూడవలసిన పార్ట్. ఈ రెండింటికి కొద్ది తక్కువ ప్రయారిటీ ఉండి చదువుకున్నప్పుడు మీరు జాగ్రఫీకి హిస్టరీకి ప్రయారిటీ ఎక్కువ ఇవ్వండి, దీనికి కొద్ది తక్కువ ప్రయారిటీ ఇవ్వండి. అంటే చదవద్దని చెప్పట్లేదు, చదవండి, తక్కువ ప్రయారిటీ ఇవ్వండి. అండ్ లీస్ట్ ప్రయారిటీ అంటే మొత్తం మీద ఈ జనరల్ నాలెడ్జ్ తక్కువ ప్రయారిటీ మాత్రం ఈ మూడింటికి ఇవ్వండి. అంటే ఆల్రెడీ మీరు హిస్టరీ, పాలిటీ, ఇవి చదివిన తర్వాత హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ చదివిన తర్వాత మీకు టైం ఉంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ చదవండి. కరెంట్ ఈవెంట్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి, స్టాక్ జీకేకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. నేను ఆర్డర్ చెప్పాను కదా, ఆర్డర్ ప్రకారం ఫాలో అవ్వండి. ఎందుకు దీనికి తక్కువ ప్రయారిటీ ఇవ్వమని చెప్పినంటే దీని నుంచి వచ్చే బిట్స్ 2 అవ్వచ్చు లేదా 3 అవ్వచ్చు, 2 రావచ్చు 3 రావచ్చు, గ్యారంటీ లేదు. 2 ఛాన్స్ అయితే కన్ఫర్మ్గా ఉంది. అది కూడా జస్ట్ ఏం టచ్ చేయాలో చెప్తున్నాను, మీకు టైం ఉన్న తర్వాతే. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీకి వచ్చినప్పటికీ మనకి హ్యూమన్ డిసీజెస్ ఉంది కదా, మనకి వ్యాధులు ఉన్నాయి కదా, ఆ వ్యాధులు అనేవి మనకి ఈ దానికోసం డీటెయిల్గా తెలుసుకోవాలి. అండ్ వైటమిన్స్ ఉన్నాయి కదా, మనకి విటమిన్స్ కోసం డీటెయిల్గా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ విటమిన్ లోపం వల్ల డిసీజెస్ వస్తాయి, విటమిన్స్ కోసం తెలుసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి బ్లడ్ గ్రూప్స్ అనేది ఇక్కడ రాయడం మర్చిపోయాను, బ్లడ్ గ్రూప్స్ కోసం కూడా నేర్చుకోండి. Next system of human body, మన యొక్క మానవ శరీర వ్యవస్థ కోసం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అంటే మనకు ఈ పంచేంద్రియాలు ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియాలు, వాటి కోసం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అండ్ కెమిస్ట్రీకి వచ్చినప్పటికీ కెమికల్ నేమ్స్ ఇంపార్టెంట్ అండి, periodic table and important class, ఏమైనా ఇంపార్టెంట్ ఫార్ములాస్ ఉంటే నేర్చుకోవాలి. అండ్ ఫిజిక్స్కి వచ్చినప్పుడు ఎస్ఐ యూనిట్స్, ఇన్వెంటెన్స్ అంటే ఏమైనా కొత్తగా మనకు కనిపెట్టిన ఉన్నా లేదా గతంలో కనిపెట్టిన ఉన్నా వాటి కోసం తెలుసుకోవాలి. యూనిట్స్ అయితే చాలా చాలా important, SI units. And famous theories అండి, ఏవైనా కొన్ని ఆర్కిమెడిస్ థియరీస్ కానీ అట్లాంటి థియరీస్ అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉందండి. మీరు చదివేటప్పుడు current event, static GK and geography, history, next after that polity, economy, after that last priority సైన్స్కి అయితే ఇవ్వండి, తక్కువ మార్క్స్ వస్తున్నాయి. నేను చెప్పినట్టు డీటెయిల్గా దీని ప్రకారం చదవండి, మీకు మిగతా వాళ్ళకంటే కొద్ది బెటర్ పొజిషన్లో ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. నేను డీటెయిల్గా వీటిని అనాలిసిస్ చేసి మీకు చెప్పడం అయితే జరిగింది. ఇంకా మీకు ఏం కావాలనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you, bye.